హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Supriya. Welcome to Supriya's world. ఎప్పుడూ ఒకే విధంగా కందిపప్పుతో కాకుండా ఈసారి ఈ రెండు పప్పుల కాంబినేషన్తో ఒకసారి ఈ రెసిపీ చేసి చూడండి, ఎంత బాగుంటుందో. మనకి ఇందులో టేస్ట్కి టేస్ట్, అలానే ప్రోటీన్కి ప్రోటీన్, ఐరన్ లభిస్తుందండి. సో ఇప్పుడు దీనికోసం మనము కుక్కర్ తీసుకొని అందులో వన్ కప్పు కందిపప్పు, వన్ కప్పు కందిపప్పుకి నేను హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇది టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని నేను ఇందులో ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పొన్నగంటి ఆకుని వేసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబిలిటీలో ఉంటే అది వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు టొమాటో ముక్కలు వేసుకోండి. అలానే కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, కొంచెం చింతపండు, కొంచెం ఆయిల్ వేసుకొని పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. మనకి పప్పు ఉడికిపోతుంది. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూస్తే చూడండి, పప్పు అనేది ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం మన టేస్ట్కి సరిపడా కళ్ళు ఉప్పు, కారం వేసుకొని పప్పు గుత్తితో ఈ విధంగా మెదుపుకోండి. పప్పు మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం ఇలా పలుకుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనికోసం మనం పోపు పెట్టుకుందాం. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు ఆకులు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుని వేసుకొని ఉడికించుకోవాలి. ఎప్పుడైనా చూడండి, పప్పు కొంచెం లూజుగా ఉంటేనే బాగుంటుంది కన్సిస్టెన్సీ. ఇది ఆరిపోయేసరికి దగ్గరికి వచ్చేస్తుంది కదండి, అందుకని చూడండి కొంచెం వాటర్ పోసి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలా బాగుంటుంది. పప్పు ఈ విధంగా చూడండి, ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని ఒక పొంగు వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుందండి, అంతే. చూడండి, ఇప్పుడు ఈ పప్పుని స్టవ్ ఆఫ్ చేసి దించేసి డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి ప్రోటీన్ లభించే పప్పు రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.